Rajinikanth vettaiyanలో చిన్న పాత్ర పోషించిన మలయాళ నటుడు అలెన్సియర్ లే లోపేజ్ rajinikanth సహా amitabh bachchanతో కలిసి పనిచేయడం గురించి తన ఆలోచనలను పంచుకుంటూ మాట్లాడిన మాటలు కలకలం రేపుతున్నాయి. ఆ ఇద్దరు అనుభవజ్ఞులైన నటులతో తాను నటించిన సన్నివేశంలో వారు నటించలేరని తాను ఎలా గ్రహించాడో అతను చెప్పుకొచ్చాడు. ఆ సినిమా కోసం నాకు ముంబైకి విమాన టికెట్ పంపారు. ఒక ఫైవ్ స్టార్ హోటల్లో వసతి కల్పించారు. నేనక్కడ ఒక షాట్లో న్యాయమూర్తిగా కూర్చోవలసి వచ్చింది. నా ఎదురుగా ఇరువైపులా amitabh bachchan sir మరియు rajinikanth sir ఉన్నారు అని లోపేజ్ అన్నారు. rajinikanth అతిగా చేసే యాక్షన్ సన్నివేశాలను విమర్శిస్తూ అలెన్సియర్, నేను డిగ్రీ చదువుతున్న రోజుల్లో రజనీ సార్ తన పళ్లతో హెలికాప్టర్ బ్లేడ్లను తిప్పుతూ ఆపడం చూశాను. కాబట్టి అతను కెమెరా ముందు ఎలా నటిస్తాడో చూడాలనుకున్నాను. vettaiyan shooting సమయంలో అతను తన శైలీకృత నటనను, అతని బాడీ లాంగ్వేజ్ను కోర్టు గది నుండి బయటకు వెళ్లటాన్ని నేను చూశాను. అప్పుడు amitabh bachchan సింహంలా గర్జించేవాడు. ఇదంతా తర్వాత నేను షాక్ తిని నటించాల్సి వచ్చింది. నాకు తగినంత శైలీకృత నటన తెలియకపోవటం, లోతైన భారీ టోన్ లేకపోవటం వల్ల నేను వారితో పోటీ పడలేనని గ్రహించాను. దిలీష్ పోతన్, శరణ్ వేణుగోపాల్, రాజీవ్ రవి వంటి వారు నిర్మించిన చిత్రాల్లో నటించటమే నేను చేయగలిగేది. అలాగే వారు నాలా నటించలేరని నేను గ్రహించాను అని ఆయన అన్నారు.